ప్రియులారా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. ప్రపంచంలో అనేక మంది ఈ మాటలు ఉపయోగిస్తూ ఉంటారు, పలుకుతూ ఉంటారు. ఏంటవి అని ఆలోచిస్తే, చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు. ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా వినిపిస్తూ ఉంటాయి ఈ మాటలు. అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టాయి? ఈ మాటలు పుట్టటానికి ప్రధానమైనటువంటి ఆధారం ఏంటిది అని మీరు ఆలోచిస్తే ఒకసారి బైబిల్ దగ్గరికి రండి. బైబిల్లో క్రీస్తుకు పూర్వము ఇంచుమించు 650 సంవత్సరముల క్రితము దేవుడు యెషయా అయినటువంటి ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయులకు తెలియచేస్తాడు ఆ కాలంలో. ఆ తర్వాత భూమండలం మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించాలని, పాటించాలని ఆ యొక్క గ్రంథంలో రికార్డ్ చేయటం జరిగిందండి. ఒక్కసారి మనము బైబిల్ ఓపెన్ చేసి చూద్దామండి. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15 నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు వినండి. 33:15, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని అత్యాయను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనివాడు రిజల్ట్ ఏందనంటే ఉన్నత స్థలమును నివసించును. ప్రియులారా, ఎంత చక్కగా ఎంత అద్భుతంగా దేవుడు రాయించాడో ఒకసారి అర్థం చేసుకోండి. మనం చదువుకున్న ఈ మాటలలో నుంచి ఈ మూడు మాటల్ని గ్రహిద్దాం. ఏం చెప్తున్నాండి దేవుడు అని మనం ఆలోచిస్తే, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడాలి అని అంటున్నాడు. యథార్థంగా మాట్లాడాలంటే దాని అర్థం ఏంటంటే చెడు మాట్లాడకూడదు. చూశారండి, చెడు మాట్లాడకము అని ఎప్పుడో చెప్పాడు. ఇంకా మనం ఆలోచిస్తే అత్యాయను మాట వినకుండా చెవులు మూసుకోవాలి. అత్య అంటే చెడండి. ఆ మాట వినకుండా, చెడు వినకుండా ఏం చేయాలటండి? చెవులు మూసుకోవాలట ప్రియులారా.
ఎంత నిజంగా భవిష్యత్తు ఎరిగిన దేవుడు ఎంత చక్కగా తెలియచేశాడో మీరు ఆలోచించాలని కోరుతున్నాను. ఆ తర్వాత ఇది రెండో మాట అయితే, మూడో మాట అండి, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకోవాలి. ఈ కన్నులు చెడుతనాన్ని చూడకుండా కన్నులు మూసుకోవాలి. చూశారండి, మూడు మాటలు గ్రంథంలో కనపడుతున్నాయి. కానీ ఎవరైనా అసలు ఈ మాటలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఒకసారి పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వద్దాము, ఓపెన్ చేసి చదువుదాము, గ్రంథానికి ప్రాధాన్యత ఇద్దామని ఎవ్వరు కూడా ఆలోచించలేదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి గ్రహించండి. బైబిల్ యొక్క గొప్పతనాన్ని మీరు గ్రహించాలని ప్రేమపూర్వకంగా మీ అందరికి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు. దీన్ని మనం పాటిస్తే, ఈ మూడు మాటలు పాటిస్తే ఉన్నతమైనటువంటి స్థితిలోకి మనము వెళ్తామాట. ఇది దేవుని మాట. ప్రతి ఒక్కరమైన మనము పాటిద్దాం, ఉన్నతమైన స్థితిలోకి మనం వెళ్దాం. May God bless you all.